వీళ్ళకి సూర్యుడు కనుక థర్డ్ హౌస్లో ఉండటం ఏమవుతుంది, ఎలా ఉంటుందంటే నిత్యం ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, ఇష్టసిద్ధి. అంటే అనుకున్న పనులన్నీ నిదానంగా జరుగుతూ పుత్రుల ద్వారా ధనం ద్వారా ధనం వచ్చే అవకాశం, పుత్రుల లాభము ధనలాభం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి మిత్రులతోటి చక్కగా పార్టీలు ఫంక్షన్లకి సెలబ్రేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా సూర్యుడు యొక్క పొజిషన్ థర్డ్ హౌస్లో మార్చి ఫోర్టీన్త్ నుంచి వన్ మంత్ అక్కడ ఉండి వీళ్ళకి చాలా శుభాన్ని చేకూర్చ చేకూరుస్తూ ఉంటారు. కుజుడికి మళ్ళీ ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడాను తను ఉన్న పొజిషన్ మంచిది, కానీ విపరీత వేద వేద ఉండటం వల్ల కుజుడు ఇవ్వాల్సిన పరిస్థితి అంటే తను కుజుడు వీళ్ళకి చెడు చెడు అలానే మంచి చెడు అండి, తటస్థంగా ఉండి అంటే క్రూ మనకి వీళ్ళకి కుజుడు వచ్చేప్పుడు క్రూర గ్రహం అండి, కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం. అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల మంచి చేయాలి, కానీ ఆ మంచి కూడా చెడు తటస్థంగా న్యూట్రల్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఏమని చెప్తారంటే వస్త్రలాభం, ధనలాభం, ధనలాభం యథాశక్తి, మనో అల్లాసో ధర్మసిద్ధి. వీళ్ళు గనక మంత్రాలు చదువుకున్న, గుళ్ళు గోపురాలు విజిట్ చేసినా కానీ ఏదైనా కనుక ఈ టైంలో కనుక మంచి పొజిషన్ ఏదైనా ప్లానింగ్ పెట్టుకుంటే చక్కగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అప్పటి వరకు పూర్వకాలం వీళ్ళకి ఏదైనా తీర్థయాత్రలు చేయాలి, లేదంటే ఈ వ్రతం చేసుకోవాలి, ఇదేదైనా చేసుకోవాలి, ఇలాంటి ప్లానింగ్లు ఉంటే పుణ్యకార్యాలకు సంబంధించి ఇవి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వివాదరహితంగా శత్రువులు లేకుండా ఒక బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళే టైం వీళ్ళది కుజుడు వాళ్ళకి కలిగిస్తూ ఉన్నారు.